హాయ్, హలో, నమస్తే, welcome to dial news అలాగే dial Telugu. ఎస్, ఈ రోజు మనం ఎక్కడికి వచ్చామంటే Kukutpally నియర్ బాల్నగర్ దగ్గరలో ఉన్న అండర్ ఫిష్ టన్నెల్ ఫిష్ ఎగ్జిబిషన్కి వచ్చేసాము. సో లోపల మనకు చాలా రకాల ఫిషెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఈసారి కొత్తగా మనకి జలకన్యల్ని కూడా వీళ్ళు మనకి ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అలాగే 300 నుంచి 200 వరకు స్టాల్స్ కూడా ఉన్నాయి. అసలు లోపల ఎలా ఉంది ఏంటి, ఇప్పటికే పిల్లలు పెద్దలు అందరు ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తున్నారు. సో ఇక్కడికి వచ్చి మనం కూడా చూద్దాం ఒకసారి ఎలా ఉందో ఏంటి. వచ్చేయండి. ఈ అండర్ టన్నల్ ఫిష్ ఎగ్జిబిషన్ అనేది మనకి కరెక్ట్గా బాల్నగర్ మెట్రో స్టేషన్ పక్కనే ఉంటుంది. సో మీకు చూడగానే అర్థమవుతుంది. సో ఇది వచ్చేసి మనకి ఫస్ట్ టైం హైదరాబాద్లో కండక్ట్ చేస్తారు ఈ ఎగ్జిబిషన్. హైదరాబాద్లోనే కాదు, ఇండియాలోనే ఇంత పెద్ద ఎగ్జిబిషన్ ఇట్లా ఫిషెస్ జలకన్యలతో ఫస్ట్ టైం కండక్ట్ చేశారంట. చూద్దాం. ఎస్, మన లోపలికైతే కంప్లీట్గా వచ్చేసాము. సో ఇది మొత్తం కంప్లీట్గా ఫిష్ ఏరియా. మొత్తం ఫిష్ చూసారు కదా, ఎన్ని రకాల ఫిషెస్ ఉన్నాయో అసలు. చిన్న సైజ్, పెద్ద సైజ్, అంటే వీటి నేమ్స్ కూడా మనకు తెలీదు. అన్ని రకాల ఫిషెస్ ఉన్నాయి కంప్లీట్గా. ఇదంతా మొత్తం ఫిష్ ఎక్వేరియం. అక్కడ నుంచి స్టార్ట్ అయితే అక్కడ వరకు చాలా రకాల అంటే చాలా రకాల ఫిషెస్ ఉన్నాయి. చిన్న చిన్న ఫిషెస్ దగ్గర నుంచి పెద్ద ఫిషెస్ కూడా ఉన్నాయి. ఒకసారి లుక్ వేసుకోండి ఎంత బాగుందో వ్యూ. అండ్ చిన్న పిల్లలు పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు రాగానే ఇక్కడ ఆగిపోతున్నారు. ఈ వ్యూ అయితే అంత బాగుంది, ఒకసారి చూసేసుకోండి. సో ఎలా అనిపిస్తుంది? ఫస్ట్ టైం వచ్చారా?
అవునండి.
ఎస్, లాస్ట్ టైం కూడా పెట్టారు కదా, సో ఫస్ట్ టైం ఇది రావడం.
హ్మ్. హ్మ్. చాలా బాగుందండి. చూడ్డానికి అమేజింగ్‌గా అనిపిస్తుంది. బాగుంది.
ఎస్, చిన్నపిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు, చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్. చాలా ఎక్సైటింగ్ ఫీల్ అవుతున్నారు. అవును.
సో ఇక్కడ నియర్ అయినా మీరు?
అవునండి.
ఎస్, ఇలాంటి శంషాబాద్.
శంషాబాద్.
సో దీనికోసం వచ్చారా?
అవును. దీనికోసమే.
ఎలా తెలిసింది మీకు ఇక్కడ ఫిష్ ఎక్వేరియం?
చెప్పారు మా పేరెంట్స్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు వచ్చారు. ఫ్రెండ్స్ చెప్పారు అందు గురించి.
ఎస్, ఎలా అనిపిస్తుంది?
బాగుంది. చాలా బాగుందండి.
సో మళ్ళీ విజిట్ అవుతారా?
అవుతామండి.
నీ పేరేంటి?
శ్రేష్ట.
శ్రేష్ట. ఎలా అనిపిస్తుంది శ్రేష్ట నీకు ఇక్కడ ఫిషెస్ ఇదంతా చూస్తున్నావు కదా?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది కదా. ఫస్ట్ టైం చూస్తున్నావా? ఇన్ని ఫిషెస్ ఎప్పుడన్నా చూసావా? బుక్లోనే చూసావు కదా, ఎప్పుడు ఇట్లా లైవ్లో చూడలేదు కదా. ఎలా అనిపిస్తుంది మరి?
మంచిగా.
ఎవరితో వచ్చావు?
మా మమ్మీ డాడీతో.
మీ మమ్మీ మీ డాడీతోనా? సో బాగుందా ఇక్కడ మొత్తం?
ఈ exhibition one of the partner అయిన వెంకట్ గారు ఉన్నారు. హలో సార్, నమస్తే.
నమస్తే మేడం, డయల్ న్యూస్ ప్రేక్షకులందరికీ నమస్కారం.
ఎస్, ఎలా
ఈ
ఇంత పెద్ద ఎగ్జిబిషన్ ఎలా కండక్ట్ చేశారు, ఏంటి?
ఎగ్జిబిషన్ మేము రెగ్యులర్గా చేస్తామమ్మా. 30 years in industry లాగా 30 years నుంచి ఎగ్జిబిషన్ చేస్తాం డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో. ఇది ఒక హైలైట్ ఎగ్జిబిషన్. లాస్ట్ ఇయర్ కూడా మేము ఫిష్ ఎగ్జిబిషన్ చేసాం. ఎగ్జిబిషన్ పేరు వచ్చేసి హ్యాండ్లూమ్ హ్యాండ్ క్రాఫ్ట్స్ ఎగ్జిబిషన్. ఇక్కడ ప్రత్యేకంగా ఎక్కడ మన ఇండియాలో nowhere further కూడా ఎవరు చేయకపోవచ్చు. మీకు గేట్ దగ్గర స్కెల్టన్ ఫిష్ అనేది చూశారు, పెద్దదే గేట్ అనేది.
అవును అవును.
అంత పెద్ద గేట్ కూడా ఎవరు వేయరు. రాజారెడ్డి గారు అని organiser, main organiser.
Okay.
So ఆయన డేరు, ఆయన ఒక ప్లాన్ తోటే ఇది చేయబడింది. రాజారెడ్డి గారు అని, రాజశేఖర్ రెడ్డి, రాజారెడ్డి అని షార్ట్గా అంటారు. సో అక్కడ మొదలు పెడితే మనం ఏదైతే స్కెల్టన్ ఫిష్ నుంచి ఎంటర్ అయితే తర్వాత మనకు ఫిష్ అక్వేరియంస్ ఉంటాయి, ఫిష్ డిఫరెంట్ డిఫరెంట్ ఫిష్ అక్వేరియంస్ ఉంటాయి.
అక్వేరియంస్ ఉంటాయి. అవును అవును
తర్వాత ఫిష్ టన్నల్ అనేది కూడా అది హ్యూజ్ పెద్దది.
అవును.
మీకు
ఎన్ని రకాల ఫిషెస్ ఉంటాయి సార్? అయితే కనిపించడం అయితే చాలా రకాలే ఉన్నాయి.
నియర్లీ 50 వెరైటీస్ ఉంటాయమ్మా.
50 వెరైటీస్.
చిన్నవి పెద్దవి డిఫరెంట్ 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 వెరైటీస్ ఉంటాయి.
పెద్దవి. అవును అవును
ఫిష్ అక్వేరియం, ఫిష్ టన్నల్ చూసుకొని ఇక్కడికి వస్తే మీకు మెర్మాట్స్ అంటారు.
అవును అవును
వాళ్ళని ఫిలిప్పీన్స్ నుంచి, మలేషియా నుంచి తీసుకొచ్చడం జరిగింది. మనకి ఏదైతే పాత సినిమాలో చూపించారు అప్పుడు రాఘవేంద్ర రావు సినిమా జలకన్య, ఎస్ జల్పరి, జలకన్య, మెర్మేడ్స్ అంటారమ్మా.
అవును, జలకన్యలు. సో వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారన్నారు?
ఫిలిప్పీన్స్ అండి, Philippines and Malaysia.
ఫిలిపైన్స్. Okay.
వాళ్ళు ట్రైన్డ్ అండి, వాళ్ళు చాలా trained.
అయితే ఈసారి వాళ్ళని తీసుకొచ్చారా? అంతకుముందు ఎగ్జిబిషన్లో లే.
This is the first time in Hyderabad, first time in India, first time in ASEAN countries లెవెల్లో కూడా this is the first time ఇక్కడ మేము షో చేస్తున్నాం. సో పిల్లలకు పెద్దలకు అందరికీ మంచి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలని, వాటితో పాటే మీకు ఈ మెర్మేడ్స్ చూసుకొని బయటకు వచ్చేస్తే షాపింగ్ కాంప్లెక్స్లో స్టాల్స్ వచ్చేసి 60+ స్టాల్స్ ఉంటాయమ్మా.
అవును. స్టాల్స్ ఎన్ని ఉంటాయి? స్టాల్స్ ఉంటాయి.
Different different variety handloom hand crafts, మీకు ఫుడ్ కోర్ట్స్, ప్లస్ ఎక్కడ బయట అవుట్ సైడ్ దొరకని ఐటమ్స్ మనకు కాశ్మీరు డ్రై ఫ్రూట్స్ కానీ, ఇక్కడ వేరే వేరే పంజాబు అక్కడ నుంచి స్టాల్ హోల్డర్స్ వస్తారు.
అవును.
మనకు ఏదైతే ఇక్కడ నడుతుందమ్మా నాంపల్లిలో, దానికంటే అతిపెద్ద స్టాల్స్ ఇక్కడ ఉంటాయి.
అవును.
మంచి ఏ ఐటమ్ అయినా దొరుకుద్ది, మీరు ఏ ఐటమ్ అయినా కొనుక్కోవచ్చు. సో that ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ.
అయితే ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పుడు ఎండ్ అంటారు? అలాగే టైమింగ్స్ కూడా చెప్పేసి.
స్టార్ట్ అయిందండి ఏప్రిల్ అండి, ఏప్రిల్ సెకండ్ వీక్లో స్టార్ట్ అయింది. సో అప్పటి నుంచి అతి విజయోత్సవంగా నడుస్తున్నది. టైమింగ్స్ వచ్చేసమ్మా 11 o'clock, morning 11 o'clock, morning 11 o'clock start అయితే నైట్ 11 వరకు అలౌడ్ అండి. మేము ఎంట్రన్స్ ఫీ వచ్చేసామో 150 రూపీస్.
ఎంట్రన్స్ అలా
ఎందుకంటే చాలా హ్యూజ్ ఎక్స్పెన్స్ చేసినాం కాబట్టి మెర్మేడ్స్ అనేది మేము చాలా హ్యూజ్ పేడ్ వాళ్ళు ఆర్టిస్ట్ లాగానే.
ఎక్స్పెన్సివ్. అవును అవును
సో that 150 rupees పెద్దలకి, 120 రూపీస్ చిన్న వాళ్ళకి టికెట్ రూపంగా మీరు వచ్చి మీ ఫ్యామిలీస్తో కానీ ఫ్రెండ్స్తో కానీ డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా వస్తున్నారమ్మా ఇక్కడికి. మన త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్ కానీ మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కడెక్కడ నుండి సెలవులకు వస్తారు కదా, ఎండాకాలం సెలవులకు.
అవునవును అవును అవును.
సో ఒక క్రేజీ ఇది,
సమ్మర్లో మంచి ఎంటర్టైన్ అని చెప్పొచ్చు.
చాలా సూపర్ ఎంటర్టైన్. మీరు చూస్తున్నారు కదా విజువల్గా చేపలాగానే గిరగిర తిరగడం వాళ్ళు, స్కూబా డైవింగ్ అంటారు, పక్కకు కేరళియన్స్ వాళ్ళు, జెంట్స్ ఆక్సిజన్ సిలిండర్, వీళ్ళు వితౌట్ సిలిండర్ ఆక్సిజన్ 2 minutes ఉంటారు నియర్ బై వాళ్ళు.
అవును, తిరిగేస్తున్నాయి. అవును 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 అవును. ఆహా ఆహా
అందులో డైవ్ వేసుకుని లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ట్రైన్డ్, వాళ్ళు వెల్ ట్రైన్డ్ వాళ్ళు అట్లా అన్నట్టు.
ఆహా.
సో that అదొక ఎంటర్టైన్మెంట్ అయితే షాపింగ్ అయిన తర్వాత మళ్ళీ మీకు అమ్యూజ్మెంట్ ఉంటుంది. ఫుడ్ కోర్ట్ ఉంటుంది అక్కడ మధ్యలో, మంచి ఫుడ్ కోర్ట్ ఇస్తారు. ఏవైతే మీకు అన్ని రకాల ఐస్ క్రీమ్స్ కానీ ఇట్లా మిర్చి బజ్జీ మసాలా పిల్లలతో అది ఎంజాయ్ చేసినాక అదే కావాలంటే అన్ని రకాలు దొరుకుతాయేమో.
సో ఎవరికి ఏది కావాలంటే అది.
ఆ తర్వాత వచ్చేసి మీకు అమ్యూజ్మెంట్ అనేది పెద్ద అక్కడ నాంపల్లి నడిచిన వాళ్ళే అదే అన్ని giant wheel, break dance, dragon train అని, ప్లస్ చిన్నపిల్లలవి స్మాల్ రైడ్స్, బిగ్ రైడ్స్ కలిపి ఉంటాయి. మీకు చూసే ఉంటారు ఎక్కడ కానీ దుమ్ము ధూళి ఏది ఉండదు.
అవును
గ్రీన్ కార్పెట్తో మేము ఆహ్వానిస్తున్నాం. సో ఇది లాస్ట్ అడగలేము, మీరు లాస్ట్ డేట్ అంటున్నారు కదా, లాస్ట్ డేట్ this month 30th 30 వరకు నడుస్తుంటుంది మాకు.
అవును అవును.
సో మీ సహకారాలు, మీ టీవీ సహకారాలు కూడా మీరు కూడా అనౌన్స్ చేయండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
చాలా కష్టపడుతున్నాం, అందరికి ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి కష్టపడుతున్నాం. Thank you for Dial News.
Thank you. Yes, ఈ ఎగ్జిబిషన్లో మెయిన్గా చెప్పాలి అని అంటే ఈ జలకన్యలే మెయిన్ అనొచ్చు. సో అంత బ్యూటిఫుల్గా ఉన్నారు. సో జనరల్గా మనం ఈ జలకన్యలు టీవీలో, సినిమాలలో చూసాం కదా, ఇప్పుడు లైవ్లో మనం ఇక్కడ చూడొచ్చు. సేమ్ యాజ్ టీజ్ ఇలానే ఉంటారు, కాకపోతే ఇక్కడ మనుషులు అనమాట. ఎంత క్యూట్గా ఉన్నారో చూడండి, అసలు చాలా బాగున్నారు. సో అందరినీ, ప్రతి ఒక్కరిని, చిన్నపిల్లల నుంచి పెద్దవరకు ప్రతి ఒక్కరిని వీళ్ళు అసలు ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నారు. ఈ ఎగ్జిబిషన్లో మెయిన్ అంటే వీళ్ళే అని చెప్పొచ్చు, అంత బాగున్నారు. ఒకసారి లుక్ వేయండి. సో చూస్తే చాలా ఎంజాయ్ చేస్తున్నట్టు అనిపిస్తున్నారు. ఎలా ఉందండి?
ఆ! చాలా బావుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేమిక్కడ కర్మన్‌ఘాట్ నుంచి వచ్చాము.
కర్మంఘాట్ నుంచి. ఓన్లీ స్పెషల్ దీనికోసమే వచ్చారా?
ఆ! Yes ma'am.
ఎలా తెలిసింది మీకు ఇక్కడ ఇది ఉందని ఎగ్జిబిషన్?
మామూలుగా త్రూ యూట్యూబ్ ద్వారా.
యూట్యూబ్ ద్వారా.
ఆ!
ఎస్, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారా?
ఆ! ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళు ఫస్ట్ టైమ్ కాబట్టి చూసి ఎంజాయ్ చేస్తున్నారు బాగా.
సో ఫిషెస్ అన్నీ చూసారా?
ఆ! ఫిషెస్ అన్నీ చూసాము.
సో ఇదే ఫస్ట్ టైమా?
ఆ! First time.
Hello, First time వచ్చారా?
Hello, hi. అవునండి. First time.
ఎలా అనిపిస్తుంది ఇదంతా చూసి ఎగ్జిబిషన్?
బావుంది చూడనీకి ఫస్ట్ టైమ్ కాబట్టి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము లింగంపల్లి.
లింగంపల్లి నుంచి ఇక్కడికి స్పెషల్గా దీనికోసమే వచ్చారా?
యాహ్! అవునండి.
ఎస్, చాలా రకాల ఫిషెస్ ఉన్నాయి కదా.
అవును.
అయితే బుక్స్లో ఎన్ని రకాల ఫిషెస్ ఉంటాయి, బయట అన్నీ ఉన్నాయి. అంటే పిల్లలకి కొంచెం మంచిగా అంటే నేర్చుకోవడానికి ప్లస్ అంటారా?
అవును. యాహ్! యాడ్ ఆన్ అవుతది కదా!
యాడ్ ఆన్ అవుతుంది.
ఎడ్యుకేషన్. అవును.
ఎస్.